వాళ్ళకు మంచినీళ్ళు దొరకవు. సముద్రం నీళ్లు ప్యూరిఫై చేసుకొని ఓడలలో పెద్ద పెద్ద ట్యాంకర్లలో మంచినీళ్ళు కొనుక్కొని బ్రతుకుతున్నారు దుబాయ్లో. మొత్తం ఊరంతా దేశమంతా చెరువైపోయింది, ప్రకృతి వైపరీత్యం. సరే, ఏదో అట్లా అనుకోకుండా జరిగింది లేబో అని కూడా సౌదీ అరేబియా, చైనా, ఏమండి, అరే చైనాలో దాదాపు సగం మునిగింది. తర్వాత ఇప్పుడు బ్రెజిల్లో 40% సదరన్ బ్రెజిల్, దక్షిణ బ్రెజిల్ మునిగి కొట్టుకుపోయింది. మీరు సౌదీకి ఇంకా అంత ఎఫెక్ట్ కాలే, కానీ ఈ Dubai and China and Brazil ఇవి మాత్రం శుభ్రంగా వాష్ అవుట్ అయింది. ఇంటర్నెట్లో చూడండి, ఫ్లడ్స్ ఇన్ బ్రెజిల్ అని మీరు చూస్తే ఘోరంగా పెద్ద పెద్ద ట్రక్కులు, లారీలు, కొన్ని ఇండ్లు మొత్తమే కొట్టుకుపోతున్నాయి అన్నమాట. ఏంటి ప్రకృతి వైపరీత్యాలు? ఇట్లు ఈ విధంగా వరదలు ముంచెత్తుతూ ఉంటే, ఇదే సందట్లో సడేమి అన్నట్టు జపాన్లో భారీ భూకంపం వచ్చింది. భారీ భూకంపం వచ్చింది. ఈ మధ్య అమెరికాలో కూడా కొన్ని భూకంపాలు వచ్చినాయి. ఇవన్నీ ఏంటిదనుకున్నారు? ప్రభువా, నీ రాకడకు సూచనలేవి, యుగ సమాప్తికి సూచనలేవి అని అడిగినప్పుడు ప్రభువు చెప్పారు, ఎవడూ మిమ్మను మోసపరచకుండా చూచుకొనుడి, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపుచ్చెదరు. అక్కడక్కడ యుద్ధములు జరుగుతాయి, యుద్ధ సమాచారాలు వినబడతాయి, కరువులు, భూకంపములు, అనేకమైన ప్రకృతి విలయాలు జరుగుతాయి. మనుషులు ఈ రోజుల్లో దేవదూషణ ఎక్కువ చేస్తున్నారు. ఇంటర్నెట్లో చూస్తే నాస్తికులు, హేతువాదులు, అలాగే ఇతర మతాల్లో మతోన్మాదులు బైబిల్లో ఉన్నటువంటి సృష్టికర్త అయిన దేవుణ్ణి దూషిస్తున్నారు, అవహేళన చేస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు. దేవునితోని గొడవ పెట్టుకుంటున్నారు వీళ్ళు. మనిషి మనిషితో గొడవ పెట్టుకోవచ్చు, పెద్ద ప్రమాదమేం కాదు. మనిషి మనిషిని తిట్టొచ్చు, వీడు వాడిని తిట్టొచ్చు, లోకానికే నష్టం లేదు. కానీ పంచభూతములను సృష్టించిన దేవుడు మొట్టమొదట మానవ జాతి మూల పురుషుడైన పరిపూర్ణ మానవుణ్ణి ఆదామును నేలమట్టితో జిగటమట్టితో నిర్మించిన ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి దూషిస్తే ఆయన చాలా కాలం పట్టించుకోడు. ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నా, నా చేతి మీదకి ఒక చీమ, నల్ల చీమ ఎక్కి పారుతూ ఉందనుకోండి, దానికోసం నేను ప్రసంగం ఆపేస్తానా? దాని మీద పోలీస్ కేసు పెడతానా? చీమ అంటే దులపరించేస్తాను. ఈ మానవులు చేసే దూషణలన్నీ అంతే దేవునికి. ఏడు సవులేరా అనుకుంటాడు, మనం ఏది మాట్లాడినా ఏడు సవులేరా అనుకుంటాడు. ఆ చీమ నన్ను ఏమనడం లేదు కదా అని దానికి ఆటలాగా అయిపోయి మళ్ళీ ఎక్కి మళ్ళీ ఎక్కి మళ్ళీ ఎక్కి దులపరించేసి ఇదిలించేస్తూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంది అనుకో. ఏం చేయాలా? ఒక కత్తి తీసుకురారా, ఒక బాంబు తీసుకురా అని అంటానా? అదే ఉంది చీమ లెక్క, ఎన్నిసార్లు దులిపేసిన మళ్ళీ వస్తాని సింపుల్గా చెయ్యి అట్లా పెడతారు, అప్పచ్చయిపోతుంది. మానవ జాతి మొత్తం అప్పచ్చి కావటానికి దేవుడు చెయ్యి కూడా పెట్టక్కర్లే, ఒక్కసారి అట్లా చూస్తే చాలు. బైబిల్లోని దేవుని దగ్గర కత్తులు కటార్లు ఉండవు. వేరే దేవతలందరి దగ్గర కత్తులు కటార్లు ఉంటాయి. ఎందుకు తెలుసా? వాళ్ళందరూ మనుషులు సృష్టించిన దేవుళ్ళు. మనిషి అయితే నేను కొట్టాలంటే ఆయుధం కావాలి. వీనికి ఆయుధం లేకుంటే ఎవరిని కొట్టలేడు కనుక వీళ్ళు పుట్టించిన దేవుళ్ళకు కూడా ఆయుధాలు ఇచ్చారు. మరి పెట్టుకో ఆత్మరక్షణ కొరకు. చాలామంది దేవుళ్ళు ఉన్నారు కదా, వాడు ఎవడన్నా అటాక్ చేస్తే నీ దగ్గర ఏదో ఉండాలి, చక్రము గదను విల్లంబులో కత్తో ఏదో ఉండాలని. ఎందుకంటే వీనికి అవసరం కత్తి, వీడు పుట్టించిన దేవుని కూడా కత్తి అవసరం. మరి మన యేసయ్యకు కత్తి లేదు, విల్లంబులు లేవు, గద లేదు. ఎట్లా ప్రభువా నీ చేతిలో ఆయుధం లేదు, మరి ఏ ఆయుధం లేకుండా ఎట్లా అనేది, నాకు ఆయుధం ఎందుకురా అంటాడు. పంచభూతములే ఆయనకు ఆయుధములు. దేవుని శత్రువులు ఆయన మీద అతిగా దూషణ మాటలు పలికారనుకోండి, ఆ చీమను నేను సహించినంత సేపు అంతసేపు ఆయన సహిస్తాడు. అదేవిధంగా సరే అంటారులే పోనీ మనుషులు బుద్ధిహీనులు వాళ్ళకేం తెలుసు అని. ఇక ఎంతసేపు ఓర్చుకున్నా వీడికి బుద్ధి రాలేదనుకో, ఆయన సింపుల్గా భూమిని పట్టుకొని ఒక్కసారి ఇట్లా ఊపాడు అనుకో, వీడి ఎకానమీ, వీడి వ్యాపారము, ఆర్థిక వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, అడ్మినిస్ట్రేషను, వీని కంప్యూటర్ నెట్వర్క్, వీని సర్వర్లు గిర్వర్లు మొత్తం అంతా ఏమైపోతాయి? సర్వనాశనం అయిపోతుంది.
ఆయనకు పంచభూతాలే ఆయన ఆయుధాలు. కంప్యూటర్ నెట్వర్క్ అంతా మనం చేస్తాము. చేసిన తర్వాత పెద్ద సర్వర్ ఉంటుంది, మెయిన్ దీనికి ట్యాంక్ అన్నమాట. దాన్ని చూసుకొని గర్విస్తాడు, నా దగ్గర ఇంత మెమొరీ ఉంది, ఇంత మెమొరీ ఉందని. దేవుడు పెద్ద వడగండ్ల వాన కురిపించాడు అనుకో. ఇప్పుడు నిన్న కాక మొన్న నిన్న వర్షం వచ్చింది, ఇంటర్నెట్ పని చేయలేదు, చెట్లన్నీ విరిగి రోడ్డు అడ్డం పడి ఆ వైఫై వైరింగ్ అంతా కూడా పోయింది, వైఫై పని చేయడం లేదు. వాడికి ఫోన్ చేస్తే మేమేం చేయాలి సార్, వర్షం వచ్చింది వైర్లన్నీ పోయినాయి అంటున్నాడు. అంత బలహీనుడు మనిషి. దేవుడు ఒక్కసారి ఆయనకున్నటువంటి ఆయుధాలు ఏంటంటే భూమి, గాలి, నీళ్లు, అగ్ని, పంచభూతములు ఆయనకు ఆయుధాలు. నువ్వు పెద్ద పెద్ద కంప్యూటర్ నెట్వర్క్, బిజినెస్ నెట్వర్క్ అంతా ఏర్పాటు చేసుకుంటావు. దేవుడు చిన్న నిప్పురవ్వ ఊరి మీద వేసాడు అనుకో, నువ్వు నీ కంప్యూటర్లు గింప్యూటర్లు మొత్తం దగ్ధమైపోతాయి. మన జ్ఞానము, మన యొక్క డెవలప్మెంట్ అంతటికీ అతీతుడు, పైనున్నవాడే బైబిల్లో కనబడుతున్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయనతో పెట్టుకోవద్దు అనవసరంగా. అరే ఆయన ఓర్చుకున్నంతసేపు ఓర్చుకుంటాడు. ఒకసారి చిరాకేసింది అనుకో, ఇట్లా చిన్నగా ఇట్లా ఊపితే సరిపోయా. మన పార్లమెంటు భవనాలు ఉండవు, మన పోలీస్ కంట్రోల్ రూములు ఉండవు, మన కంప్యూటర్ నెట్వర్క్ ఉండదు, ఏది ఉండదు. ఒక చిన్న అగ్ని ప్రమాదం వచ్చిందనుకో, మన అడ్మినిస్ట్రేషన్లో మనకున్న ఫైల్స్ గీల్స్ మొత్తం తగలబడిపోతాయి. కంప్యూటర్లలో మనం దాచుకుంటాం, కంప్యూటర్లు తగలబడిపోతాయి. నీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉండదు. ఇక గవర్నమెంట్ ఎంతోమందికి అప్పులు ఇచ్చింది, ఆ రికార్డ్ అంతా తగలబడిపోయింది అనుకో, అప్పులు ఎట్లా రికవర్ చేసుకుంటారు? పంచభూతములు ఆయన ఆయుధములు. ఆయన నోటి ఊపిరి చేత మట్టి ముద్దకు ప్రాణం పోశాడు. అదే నోటి ఊపిరి చేత అబద్ధ క్రీస్తును సంహరిస్తాడట. అబద్ధ క్రీస్తును తన నోటి ఊపిరి చేత సంహరిస్తాడు. ఆయన నోటి ఊపిరిని మించిన ఆయుధం లేదు. వీడు ఎన్ని మిసైల్స్, క్షిపణులు, పెద్ద పెద్ద guns, ultra sophisticated machine guns అన్నీ పెట్టుకున్నా దేవుడు ఉఫ్ అంటే సరిపోయింది.
ఆయన లేని వాటిని ఉన్నట్టు చేయగలడు, ఉన్న వాటిని లేకుండా చేయగలడు. మంచి మంచి మెషిన్ గన్స్ పట్టుకొస్తారు, ఇవన్నీ వంకాయలు అయిపోవునుగాక అన్నాడు అనుకో, వాడు ఇట్లా గురి చూస్తే వంకాయ పట్టుకొని చూస్తుంటాడు వాడు ఇట్లా. అరే ఇదేందిరా వంకాయలు పట్టుకున్నావు ఎదురంటే, నువ్వు పట్టుకున్నావు వంకాయ అంటే నీ చేతిలో చూడరా వంకాయ. అటువంటి సర్వశక్తిమంతుడు. నాకు వీళ్ళని చూస్తే చాలా జాలేస్తుంది నాకు. రే ఏమనుకుంటున్నారు, సర్వలోక సృష్టికర్తన మీరు అవహేళన చేయడం. ఆయన తన కోపాన్ని ప్రదర్శించే సమయము దగ్గరకు వచ్చేసింది. అది ఎప్పుడంటే 70వ వారము, 7 ఏండ్ల మహాశ్రమల కాలం. ఆ కాలంలో దేవుడు తన కోపాన్ని మనుషుల మీద ప్రదర్శిస్తాడు. కని విని ఎరుగని శోధన కాలం, శ్రమల కాలం, పరీక్షా కాలం, వేదన కాలము, భరించలేనటువంటి శ్రమలు వస్తాయి. మనం కని విని ఎరుగనటువంటి వింత జీవులు భూమి మీదకి వచ్చేస్తాయి. ఒకటే గంటలో, ఒక గంట 1 అవర్ 60 నిమిషాలలో మానవ జనాభాలో మూడవ భాగము చచ్చిపోతారట. 1000 కోట్ల జనాభా ఉందనుకోండి, 1000కి కొంచెం తక్కువ అనుకో, 900 కోట్లు అనుకోండి, ఈజీ క్యాలిక్యులేషన్ కొరకు. 900 కోట్ల జనాభా ఉంటే మూడో భాగం ఎంత? 300 కోట్ల మంది ఒక్క గంటలో చచ్చి పీనుగల కుప్ప అయిపోతారు. వాళ్ళను 300 కోట్ల మందిని పాతి పెట్టాలంటే ఎంత టైం కావాలా, ఎంత మ్యాన్ పవర్ కావాలా, ఏం చేస్తారు? ఆ చచ్చిపోయిన వాళ్ళలో దేశ ప్రధానమంత్రులు ఉండొచ్చు, అపోజిషన్ వాళ్ళు ప్రకటన చేస్తుంటారు, ఇన్ని కోట్ల మంది చచ్చిపోయారు, దేశాన్ని క్లీన్ చేయాలి, ప్రధానమంత్రికి బాధ్యత లేదు, ఏం లేదని వీళ్ళు ప్రకటనలు ఇస్తుంటే మీడియాలో ఒకటి జర ఉండవా, వాడే చచ్చూరుకున్నాడు, వాడిని ఏమంటారు, వాడిని తిడతావేందే చచ్చిపోయాడు, అవునా అని నోరు తెరిచి వీడు కూడా చచ్చిపోతాడు. అలాంటి భీకరమైన రోజులు వచ్చేస్తున్నాయి. అయితే ఈ ప్రకృతి విలయాలు, ఒకవైపు తెగుళ్ళు, అంటే వైద్యశాస్త్రానికి అర్థము కాని రోగాలు, వైద్యశాస్త్రానికి లొంగని రోగాలు. ఏమి చెయ్యాలో డాక్టర్లకు అర్థం కాదు, సైంటిస్టులకు అర్థం కాదు. వరదలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, అగ్ని ప్రమాదాలు వస్తున్నాయి, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. మొన్న కోవిడ్ కరోనా వచ్చి ప్రపంచాన్ని ఒక కుదుపు కుదిపి వెళ్ళిపోయింది. ఏమండి, కోవిడ్ కొరకు కోవిషీల్డ్ అని ఇంజక్షను ఏదో కనిపెట్టారు. అయితే అది ఇంకా ప్రయోగాత్మకంగా అది ఇంకా సేఫ్ డ్రగ్ అని నిరూపించబడలేదు. కోవిషీల్డ్ ఇవ్వకండి, అది తీసుకున్న వాళ్ళకు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని ఆనాడే రాహుల్ గాంధీ గారు పేపర్ ప్రకటన ఇచ్చారు. అయితే ఎన్నికల్లో ఓడిపోయినోడు చెప్తే మేము వినాలనా? ఏందయ్యా నువ్వు చెప్పేది, నోరు మూసుకొని మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు చెప్తే వినకుండా దాన్ని ప్రమోట్ చేశారు. ఇప్పుడు కోవిషీల్డ్ తీసుకున్న వాళ్ళకి అందరికీ సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి, గుండెపోట్లు వస్తున్నాయి, కిడ్నీలు ఫెయిల్ అయిపోతున్నాయి, లివర్ ఫెయిల్ అయిపోతుంది. చాలామంది కోవిడ్ వచ్చినందుకు చచ్చిపోలేదు, కోవిషీల్డ్ తీసుకున్నందుకు చచ్చిపోయారు. తెగులంటది సైన్స్కు లొంగదు. ఏం జరుగుతుందో, ఎలా దీన్ని ఎదుర్కోవాలో సైన్స్కు అర్థం కాక సైంటిస్టులు పిచ్చెక్కి తలకాయ పట్టుకొని కూర్చుంటారు. ఈ పరిస్థితులన్నీ చూసినప్పుడట జనులు కుప్పగూలిపోతారట. అయ్యో ఏం జరుగుతుంది, ఎలా ఎదుర్కోవాలి భవిష్యత్తును. లూకా సువార్త 21వ అధ్యాయం 28వ వచనం, ఇవి జరుగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలలెత్తుకొనుడి, తలలెత్తుకొనుడి. ఇవి జరుగనారంభించినప్పుడు, ఏవి జరగనారంభించినప్పుడు? దయచేసి 25, మరియు సూర్య చంద్ర నక్షత్రములలో సూచనలు, భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును. శ్రమ, ఇవన్నీ జరుగుతాయి. దయచేసి 10, 11 వచనాలు. జనము మీదికి జనము లేచును, రాజ్యము మీదికి రాజ్యము లేచును, అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగుతున్నాయా లేదా? భూకంపాలు వస్తాయి అంచకాలంలో అని బైబిల్ చెప్పింది. మన కళ్ళ ముందు జరుగుతున్నాయి. తెగుళ్ళు వస్తాయని బైబిల్ చెప్పింది. మన కళ్ళ ముందు తెగుళ్ళు జరుగుతూనే ఉన్నాయి. అయినా సరే బైబిల్లో జరుగుతాయని చెప్పిన భవిష్యత్ సంభవాలు మన కళ్ళ ముందు జరుగుతున్నాయి. ఈ సంఘటనలు జరిగినప్పుడు వాటి వెనువంట ఎవరు వస్తారంటే 2000 ఏండ్ల కిందట మానవ జాతి విమోచన కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన యేసు ప్రభు వారు రారాజుగా భూగ్రహానికి పరిపాలకుడుగా వస్తాడు. ఆయన రాబోతున్నాడు, వచ్చేస్తున్నాడనే అడుగుల సవ్వడి. ఈ సంభవాలన్నీ, యుద్ధాలు, తెగుళ్ళు.